నువ్వు మోస్తావు మరి నీ కష్టపడిందని కరెక్ట్ గా తగ్గట్లే వస్తుందని ఇవన్నీ మోడీ గారే ఈ పథకం అంతా మోడీ గారు అని మీకు తెలుసా కొంత రామకృష్ణ గారిని గెలిపించుకున్నాం అనుకో పైన సీఎం రమేష్ గారిని గెలిపించుకున్నాం అనుకో బీజేపీ నుంచి డైరెక్ట్గా ఇప్పుడు మనము బీజేపీతో కలిసి ఉన్నాం కదా జనసేన బీజేపీ కాంబినేషన్ టీడీపీ కాంబినేషన్ కాబట్టి మనకి మూడు కాంబినేషన్ ఉన్నాయి కాబట్టి పైన నుంచి మనకి ఈజీగా ఏ పనులైనా చేయించుకోవడానికి మనకి ఈజీ ఎందుకంటే మనకు కలిసి మనకి ఎలాంటి పని అయినా అవుతుంది అనమాట కాబట్టి అనకాపల్లిలో అమతా రామకృష్ణ గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయనకి వెయ్యాలి అలాగే ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ గారికి బీజేపీ కాబట్టి కమలం గుర్తు గ్లాస్ గుర్తు తెలిసి రెండు గుర్తులు మీకు తెలుసు కదా అప్పుడే మనకి మన కష్టానికి తగ్గట్టు ఫలితం కూడా వస్తుంది మీరే మీరు ఇంత కష్టపడుతున్నారు కాబట్టి మిమ్మల్ని కాసేపు నవ్వించి అలాగే మీరు ఎలా పనిచేస్తారు అది కూడా చూసి పోటీ Ade, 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 ప్రతి కష్టం మీకు మనుషుడు మీకు ఇన్ని ఇబ్బందులు ఉన్నాయంటే మనకి ఇప్పుడు ఎవరిని గెలిపిస్తే ఇబ్బందుల చెప్పండి మీరు అందుకే కొలత రామకృష్ణ గారిని గెలిపించారు అనుకో మీకున్న ప్రతి సమస్య తీరుస్తారు ఎందుకంటే చాలా మంచి వ్యక్తి ఆయన ఒకవేళ నిజంగా రాజకీయంగా లబ్ధి పొందాలనుకుంటే రెండు వేల పంతొమ్మిదిలోనే ఎమ్మెల్యేగా పోటీ చేసేవాడు ఆయన రాజకీయంగా లబ్ధి పొందాలనుకోలేదు నిజాయితీ వ్యక్తి పట్ల నిలబడదామని ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఆయన వచ్చారనమాట కాబట్టి ఆ నిజాయితీ గల వ్యక్తి దగ్గర పనిచేసి

నువ్వు మాట్లాడతంటే బయటకు రావడానికి ఆలోచిస్తున్నారు అలాంటి ఎండలో మీరు ఇంత కష్టపడుతున్నారంటే మామూలు విషయం కాదు కానీ మీ కష్టానికి తగ్గ ఫలితం అయితే రావట్లేదు రాలేదు మరి అది అది ఖచ్చితంగా మీ కష్టానికి తగ్గ ఫలితం రావాలంటే మనం ఇక్కడ ఈసారి గాజు గ్లాసు గుర్తు మీద కొంతతాళ రామకృష్ణ గారిని గెలిపించుకోవాలి ఎందుకంటే అమ్మ ఆయన చాలా నిజాయితీ ఆయన ఆయన ఒకవేళ నిజంగా రాజకీయంగా ఏదన్నా సంపాదించుకోవాలని ఫిక్స్ అయి ఉంటే రెండు వేల పంతొమ్మిదిలోనే పోటీ చేసి ఉండేవాడు కానీ అలా కాదు ఒక నిజాయితీ గల నాయకుడు కావాలని పవన్ కళ్యాణ్ గారు ఎంచుకుని ఆయన దగ్గర జాయిన్ అయ్యారు కాబట్టి ఇప్పుడు ఈసారి ఆయన గెలిపించాలి అలాగే పైన బీజేపీ కోటేశారు అనుకో సీఎం రమేష్ గారికి మనకి ఇప్పుడు మీరు చేస్తున్న పని కూడా ఈ పథకం అంతా బీజేపీది అంటే మోడీ గారిది కాబట్టి ఆయన ఆయన నుంచి వచ్చే మీకు వచ్చే డబ్బులు కూడా కాబట్టి మనం పైనమో బీజేపీని గెలిపించుకోవాలి కింద కొనతాడు రామకృష్ణ గారి గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయాలి అప్పుడే మనకి ఇప్పుడు మనము టీడీపీ బీజేపీ కాంబినేషన్ కాబట్టి నుంచి ప్రతిదీ మనకి డబ్బులు అనేవి ఈజీగా వీలు ఎందుకంటే కలిసి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వస్తే మనకు పనులన్నీ జరుగుతాయి మీకు ఇక్కడ ఈ కుళాయి సమస్యలు ఇవి ఏముండవు మీకు వాటర్ కూడా సరిగ్గా లేవన్నారు మరి చూడమ్మా ఇంత కష్టపడుతున్న ఉత్తరాంధ్ర స్రావంతి పథకం కింద మనకి ఎంత అయితే డబ్బులు అనౌన్స్ చేయాలో అంత డబ్బులు అనౌన్స్ చేస్తారు మీకు ఒక్క సమస్య కూడా ఉండదు అమ్మా ఎందుకంటే అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు జేబులో నుంచి తీసివ్వడమే కానీ జేబులు నింపుకునేది జరగనే జరగదు ఎందుకంటే అవినీతి అర్థం ఇస్తున్నారు కదా ఫ్రీగా అవన్నీ మోడీ గారి నుంచి ఆయనకు పెట్టిన పథకాలు మీకు ఈసారి అంటే మనకు మోడీ గారితో కలిసి ఉన్నాం కాబట్టి మీకు ప్రతిదీ కూడా ఇంకా ఈజీ అవుద్ది ఇంకా ఎక్కువ ఎక్కువ ఇదిగా వస్తాయి ఇప్పుడు ఆ ఉత్తరాంధ్ర సుజల స్రావంతి పథకం కింద కనుక మనకి ఎంత డబ్బులు కావాలో అంత చేశారనుకో మీకు ఏ పొలానికి కూడా నీళ్ళు అన్ని పొలాలకి సరిపోయే విధంగా నీళ్ళు అన్ని వస్తాయి అనమాట కాబట్టి ఇవన్నీ జరగాలన్న మన మీ పెన్షన్లు కూడా నాలుగు వేల రూపాయలు పెంచుతున్నారమ్మా మీకు ముందు కూడా మీరందరూ గమనిస్తే ముందు రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు అది మీకు తెలుసా రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు అదే ఆయన రెండు వందలు ఉన్నప్పుడు ఐదు వందలు పెంచుంటే ఏమయ్యేది జగన్ గారు వచ్చి ఇంకొక ఐదు వందలు పెంచేవాడు ఈయన రెండు వేలు చేశాడు కాబట్టి ఆయన మూడు వేలు చేయగలిగాడు కాబట్టి ముందు ముందు రెండు వేలు చేసింది ఎవరు చంద్రబాబు నాయుడు గారే కదా ఆయన ఇనిషియేటివ్ తీసుకోబట్టే కదా మీకు పెరిగింది ఈసారి ఆయన నాలుగు వేలు ఇస్తాడు మీ అందరికీ కూడా పెన్షన్ ఎవ్వరికి ఇబ్బంది లేకుండా నాలుగు వేలు ప్రతి ఒక్కరికి వచ్చేస్తాయి నో ప్రాబ్లం అలాగే బస్సు ఆడవాళ్ళందరికీ బస్సు ఫ్రీ అమ్మా మనకి ఆడవాళ్ళందరికీ కూడా అలాగే ఆడవాళ్ళందరికి బస్సు ఫ్రీ ఇంకెంతకంటే అమ్మా చాలా చాలా బాగా చూసుకుంటారు ఎందుకంటే మీరు గుర్తు పెట్టుకోండి అమ్మా ముగ్గురు ఒక సైడ్ మోడీ గారు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు వీళ్ళందరూ మచ్చలేని మనుషులు అనమాట వాళ్ళంతా కంపల్సరీగా మీ అందరికి న్యాయం చేయడానికే వచ్చారు ఎందుకంటే మీరు గమనిస్తే పవన్ కళ్యాణ్ గారు ఆయన మీరు చూశారు కదమ్మా ఆయన అధికారంలో లేడు ఆయన ఆయన అధికారంలో లేకపోయినా సరే మీ అందరికి ఎంత న్యాయం చేశాడో తెలుసు సొంత డబ్బులు ఇచ్చాడమ్మా ఆయన కూడా దాచుకోవాలి చూడట్లేదా నువ్వు ఇక్కడ నుంచి నీకు హైపరాధి అని ఒక మనవాడు ఉన్నాడు నీకు ఏం కావాలి పెద్ద నీకు ఆయన కంపల్సరీగా నీ కష్టాన్ని తీరుస్తాడు ఓకేనా మర్చిపోతమ్మా ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఇలా కలవటం నిజంగా చాలా సంతోషంగా ఉంది మీరందరూ ఎండలో ఇంత కష్టపడుతుంటే అసలు ఎంత బాధేస్తుందంటే పాప ముసలో ముసలి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ ముసలి వాళ్ళు వాళ్ళ వాళ్ళ మనవాళ్ళు వీళ్ళందరూ వాళ్ళందరినీ జనసేన పార్టీలో ఇక్కడ తిరగమని పంపించి వాళ్ళు ఇక్కడ కష్టపడుతుంటే నాకు నిజంగా చాలా చాలా బాధేసింది మీ అందరి ప్రతి కష్టం తీర్చాలంటే మనకి పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన కొనతాలు రామకృష్ణ గారు గెలవాలమ్మా అందులో మీకు ఇక్కడ మీరు ఇక్కడ వచ్చి కాసేపు కలిస్తేనే ఇన్ని సమస్యలు చెప్పారు అంటే ఈ ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా మీకు ఏ సమస్య సరిగా తీర్చలేకపోయారు మీరు ఇప్పటికీ ఇన్ని సమస్యలు చెప్తున్నారంటే ఆ సమస్యలన్నీ పూర్తి అవ్వాలంటే ఖచ్చితంగా కొనతాడు రామకృష్ణ గారు ఇక్కడ గెలవాలి అలాగే పైన బీజేపీ మన సీఎం రమేష్ గారు కూడా గెలవాలి అప్పటికే నిధులు చాలా తొందరగా వస్తాయి ప్రతి సమస్య పూర్తి అవుతుంది అన్నమాట ఓకేనమ్మా కానీ ఇక్కడ ముసలా కూడా నన్ను అన్నయ్య అనేస్తుంది ఫ్లో కలిపేసింది అంటే నీ ఏజ్ తగ్గించుకుందామనే హలో ఏజ్ తగ్గించుకుందామని నన్ను అన్నయ్య అన్నానుకోరే పెన్షన్ కట్ చేస్తారు మళ్ళీ కాబట్టి నేను మనవండి ఓకేనా మీ మనవడగా చెప్తున్నాను మీ అందరికి నాలుగు వేలు చేస్తున్నారు అమ్మా పెన్షన్ ముసలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నాలుగు వేలు డైరెక్ట్ గా యాభై సంవత్సరాలు వచ్చిన ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయల పెన్షన్ మీ ఇంటికి డైరెక్ట్గా అమ్మా అలాగే ఆడవాళ్ళందరికీ ఫ్రీ బస్సు చేస్తున్నారు మీకే ఇక ఏ డోకా లేదు ఎక్కడికైనా బస్సు ఫ్రీ ఉంటుంది మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఇక్కడ బాగా ఎండ బాగా ఎక్కువగా ఉంది కాబట్టి కనీసం ఆఫ్ వరకు ఒకసారి అయినా వాటర్ తాగుతూ ఉన్నాడు అమ్మా అందరూ కొంచెం కొంచెం వాటర్ అయినా తాగుతూ ఉన్నాడు ఓకేనా మీరంతా కొంతమంది ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు కాబట్టి ముందు హెల్త్ జాగ్రత్త అమ్మా ఓకేనా ఓకే అమ్మా ఒక జోక్ చెప్పనా ఇందులో అందరూ పెళ్ళైన అందరూ బేసిక్ గా పెళ్ళైన ఆడవాళ్ళని పెళ్ళైన మగవాళ్ళని కనిపెట్టడం చాలా ఈజీ పెళ్ళైన ఆడవాళ్ళకైతే తాళి వేలాడిద్ది పెళ్ళైన మగాళ్ళకైతే మొహం వేలాడిద్ది चारा मंदी वेला ओके ओके